ఓఎన్జీసీ సంస్థ ద్వారా స్థానిక ప్రాంతాల అభివృద్ధిని చేసుకోవడం మా హక్కు అయినా అభివృద్ధిని చేసి తీరాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం పెద్దపల్లి గ్రామం ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో కొత్తపేట MLA Bandaru Satyananda Rao డిమాండ్ చేశారు. అలాగే 8,110 కోట్ల రూపాయల ప్రాజెక్టుకు సంబంధించి ఓఎన్జీసీ సంస్థ కార్యకలాపాలు నిర్వహించడానికి చేస్తున్న ప్రజాభిప్రాయ సేకరణలో అభిప్రాయాలను సేకరించి వాటిని పరిశీలించాలన్నారు. అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు గ్రామాల అభివృద్ధి కోసం కోరిన మేరకు నిధులను మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రధానంగా ఓఎన్జీసీ అంటే ఒక విధమైన దురభిప్రాయం బలంగా ఉంది. దానికి కారణం మా సంపద అంతా తరలించుకుపోతున్నారు, మా ప్రాంత అభివృద్ధికి సంబంధించేసరికి మాకంతా అన్యాయమే జరుగుతుంది, ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడి నుంచి తరలించి వెళ్తున్నటువంటి సంపద ఏ విధంగానూ కూడా ఉపయోగపడట్లేదు అనేది ప్రజల్లో చాలా బలంగా ఉంది. ఒక పక్క జాతీయ సంపద, దేశ అభివృద్ధి, ఇందులో భాగంగా ఎక్కడ ఏ వనరులు ఉన్నా దేశ అభివృద్ధికి ఉపయోగించడంలో అందరూ సహకరించాల్సిన అవసరం ఉంది. కానీ ఒక పక్క దేశ అభివృద్ధికి సహకరిస్తూనే సహజ సంపదలు ఇక్కడ తరలి తీసుకువెళ్ళి దేశానికి ఉపయోగపడుతున్న ఈ ప్రాంతానికి ఉపయోగపడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద, సంస్థల మీద ఉంది. మరి ప్రధానమైనటువంటి సంస్థ మనకు ఓఎన్జీసీ సంస్థ. మరి అందులో భాగంగా మన ప్రాంతం అనేక ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి, వెల్స్ కానీ, డ్రిల్లింగ్ ఆపరేషన్స్ కానీ, గ్యాస్ వెలికితీత కానీ, ఇవన్నీ వీటన్నిటికి సంబంధించి గతంలో కూడా, ఎందుకంటే గతంలో ఏదో సమస్య వచ్చినప్పుడు అక్కడ బ్లోఅవుట్లు వచ్చినప్పుడు, లేదా అక్కడ వాటర్ పొల్యూషన్ జరిగినప్పుడు మన ప్రాంతంలో కూడా దేవరపల్లి చాలా చోట్ల బ్లోఅవుట్లు వచ్చాయి, లేదా బిల్లకూరలో గ్రౌండ్ వాటర్లు కూడా పొల్యూట్ అయ్యి అటు కొబ్బరి చెట్లు చచ్చిపోయి ఆ ప్రాంతంలో కూడా పంటలు పండించడానికి కూడా ఉపయోగపడే పరిస్థితులు కూడా మనం చూసాం. ఇందులో కొంత అరాకొర సహాయం కింద ఓఎన్జీసీ సహకారం చేస్తున్నది మనం చూస్తూ ఉన్నాం. కానీ దానికి తగ్గ రీతిలో మరి సంస్థ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ఈనాడు ఇప్పుడు మాట్లాడిన పెద్దలందరూ చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో మరి మా గ్రామాలకి ఏం జరిగింది, చుట్టుపక్కల ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ప్రజలు చాలా మంది ముందుగా మాట్లాడారు. వారందరి అభిప్రాయంలో మనందరం చూసాం. ప్రధానంగా ఓఎన్జీసీ అంటేనే ప్రజల్లో ఒక విధమైన దురభిప్రాయం బలంగా ఉంది.